హరే శ్రీనివాస. కార్తీక మహాపురాణం 23వ రోజు. అగస్త్యముని పలికెను. అత్రి మునీంద్ర, పురంజయుడు యుద్ధముందు జయమొందిన తర్వాత ఏమి చేసినో నాకు తెలియచెప్పుము. అత్రి పలికెను. శత్రుబాధారహితమైన అయోధ్య పట్టణమునందు పురంజయ మహారాజు సమస్త ధనుర్ధారులలో శ్రేష్ఠుడై ఇంద్రతుల్య పరాక్రమవంతుడై సత్యవాదియు సదాశుచియు దాతయు భోక్తయు ప్రియవాదియు రూపవంతుడును అమిత కాంతివతుడును సమస్త యజ్ఞకర్తయను బ్రాహ్మణ ప్రియుడును ధనుర్వేదమందు వేదములందు శాస్త్రములందు ప్రవీణుడును పూర్ణిమ చంద్రుడు జనులకు వలె స్త్రీ ప్రియుడును సూర్యుడి వలె చూడ శక్యముగాని వాడును శత్రువులను శిక్షించువాడును హరిభక్తి పరాయణుడును బలయుతుడును కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములను జయించిన వాడును కార్తీక వ్రతము చేత పాపములన్నీ నశింపచేసుకొనిన వాడే ఉండును. ఇట్లున్న పురంజయునికి విష్ణు సేవ యందు బుద్ధి జనించి హరిని ఎట్లా ఆరాధింతును, ఏ దేశమందు ఏ మాసమందు ఏ క్షేత్రమందు సుఖముగా ఆరాధింతును ఇట్లని చింతించుచున్న రాజుకి ఆకాశవాణి ఇట్లని: ఓ పురంజయ, శీఘ్రముగా కావేరికి పొమ్ము. అచ్చట శ్రీరంగమను దివ్యక్షేత్రమున్నది. అచ్చట శ్రీరంగనాథుడు వసించి ఉన్నాడు. కాబట్టి సంసారచ్ఛేదమును చేయువాడగు శ్రీరంగ నిలయుణ్ణి సేవించుమని చెప్పి ఊరుకుండెను. ఆ మాట విని రాజు అయోధ్య పట్టణమును విడిచి తన చతురంగ బలములతోనూ అనేక క్షేత్రములను తీర్థములను చూచుచూ కావేరీ మధ్యనున్న శ్రీరంగము చేరెను. కార్తీక మాసమంతయు అచ్చట ఉండి కావేరీ మధ్యము నివాసముగా కలవాడిన శేషశాయి అయిన విశ్వమంగళుడైన శ్రీరంగనాథుని స్వామిని పూజించుచు కార్తీక వ్రతమును శాస్త్రోక్తకముగా చేసెను. కృష్ణ కృష్ణ అని గానము చేయుచు గోవింద వాసుదేవ అని నిరంతరము కీర్తించుచు విష్ణు పూజా పరాయణుడై స్నాన దాన జప హోమములు దేవాభిషేకములు చేయుచు శేషశాయి శ్రీరంగనాథుని విధియుక్తముగా ఆరాధించి మాసమంతయు ఇట్ల వ్రతము సల్పి మాసాంతమందు ఉద్యాపన చేసి తన పట్టణమును గురించి బయలుదేరెను. మధ్యనున్న దేశములను చూచుచు సమృద్ధమైన తన దేశమునకు పోయి అందున్న అయోధ్య పట్టణమును చూచెను. ఆ అయోధ్య అనేక రాష్ట్రములకు అలంకారమై సంతోషముతోనూ పుష్టితోనూ కూడిన జనులు కలిగిని దృఢముగా నున్న యంత్రములు గడియలు కలిగినదియు అగడతలు కలిగినది గుర్రములతోనూ ఏనుగులతోనూ రథములతోనూ నిండి ఉన్నది.
గృహ గోపురముల వెంట వీధులు కలిగినది, అనేక వర్ణములు గల పతాకములు కలది, వాయువు చేత చెలింపచేయబడుచున్న పతాకములు కలదియు, అనేక భటులు కలదియు, అనేక దేశవాసులతో కూడినదై ఉండెను. అచట స్త్రీలు సుందరులను హంసల వలె ఏనుగుల వలె నడుచువారును, చెవులు వరకుండు విశాల నేత్రములు కలవారును, గొప్ప పిరుదులు కలవారును, సన్నని నడుము కలవారును, బలిసి లావుగా ఉన్న కుచుములు కలవారును, మంచి వస్త్రములు కలవారును, సమస్త భూషణ భూషితములుగా నుండిరి. అచటి వైశ్యలు సంగీతమందు నృత్యమునందు నిపుణులను సౌందర్యముతోనూ లావణ్యముతోనూ కూడియున్నవారును, నిత్యమానందయుక్తులు మదోన్మత్తులను సమస్త స్త్రీగుణ భూషితులై చూచుటలోను మాట్లాడుటలోను బహనీర్పరులై సభలోని రాజ్యమార్గములలోను రచ్చలలోను ఆటలాడుచుండిరి. అచ్చట కులస్త్రీలు గుణవంతులై సర్వాభరణ భూషితులై పాతివ్రత్య పరాయణులై ఉండిరి. ఓ అగస్త్య మునీంద్ర, అచట మనుజులందరూ తమ తమ వర్ణాశ్రమ ధర్మములందు ఉండిరి. పురంజయుడిట్లున్న ఈ పట్టణమును చూచి సంతోషించెను. యథా రాజా తదా ప్రజాను న్యాయమును బట్టి రాజు న్యాయవర్తనుడై ప్రజలను న్యాయమందే యుందిరి కదా. పురంజయులందరూ రాజు వచ్చుటను చూచి వేల వేలు కూడి ఎదుర్కొనిరి. రాజు మీద పేలాలు పుష్పములు చల్లిరి. రాజు పట్టణమును ప్రవేశించి తన ఇంటి ముందు ప్రవేశించినది మొదలు ధర్మయుక్తముగా భూమిని పరిపాలించుచు తర్వాత కుమారులు మనములు కలవాడే అనేక భోగములు అనుభవించి చివరకు కుమారునికి రాజ్యభారమును అప్పగించి తన భార్యతో కూడి వనమునకు పోయి వానప్రస్థాశ్రమం అవలంబించి కార్తీవ్రతమును విడవక చేయుచు హరిభక్తిని స్థిరముగా చేసి దానిచేత వైకుంఠలోకవాసి అయి సుఖముగా నుండెను. అగస్త్య మునీంద్ర, కార్తీక వ్రతము మహా మహిమ కలది. ఈ కార్తీక ధర్మము హరికి ప్రియకరము. కార్తీక వ్రతమును చేయువాడు పరమపదమును పొందును. ఆవశమై చేసినను ఉత్తమ గతి పొందును. సమస్త సౌఖ్యములు ఇచ్చినదియు కలి కల్మష నాశకారియు అయిన కార్తీక వ్రతమును చేయిని మనుష్యుడు దుఃఖమును పొందును. హరిభక్తియుక్తుడే శుచితో ఈ అధ్యాయమును విన్నవాడు సమస్త పాతకములను నశింపచేసుకొని పునరావృత్తి రహితమైన మోక్షమును పొందును. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే త్రయోవింశాధ్యాయ సమాప్తః.
జై రంగనాథ.